కోర్టులో వాయిదా మొదలవుతుంది. ఇక కుట్టిని బోన్లోనికి రమ్మంటారు. ఇక వచ్చాక జ్యోతి అయితే కుట్టి తరపున వాదించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంతలో నారాయణదాసు వంశీ వాళ్ళ తరపున వాదించి కుట్టి నేరస్తురాలని మీకు పూర్తి వివరాలు పూర్తి ఎవిడెన్స్ అక్కడ పెట్టాను సార్ అని చెప్పి జడ్జి గారితో నారాయణదాసు అయితే చెప్తూ ఉంటాడు. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నా గురించి ఏం అబద్ధాలు సృష్టించారో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జ్యోతి వచ్చి జడ్జి గారితో ఇలా అంటూ ఉంటుంది, సార్ మా దగ్గర I witness ఉంది సార్, మేము జడ్జి గౌరీప్రసాద్ గారు సాక్ష్యాలతో బయటపడతాం సార్ అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విన్న జడ్జి గారు అయితే ఎక్కడమ్మా గౌరీప్రసాద్ గారు రమ్మని చెప్పండి అని చెప్పి అంటే జ్యోతి అయితే మామయ్య గారు రావడానికి టైం పడుతుంది అని చెప్పి అంటుంది. అది విన్న జడ్జి గారు అయితే అమ్మ మీరు కోర్టు టైంని వృధా చేయకండి, మీకు పది నిమిషాలు టైం ఇస్తున్నాను, త్వరగా వెళ్ళి గౌరీప్రసాద్ గారిని తీసుకొని వచ్చి మీరు సాక్ష్యం చెప్పండి అని చెప్పి అంటే జ్యోతి అయితే వాళ్ళ మామయ్య గారి కోసం అలా ఎదురు చూస్తుంది. ఇక కుట్టిని వాళ్ళ తాతయ్య కాపాడగలడా? Thanks for watching friends, please subscribe our channel.